హాయ్ ఫ్రెండ్స్, మా మమ్మ అయితే ఈరోజు పండగ కదా, ఇట్లా దండలకైతే మంచిగా ఇలా డెకరేషన్ చేస్తుంది, నీట్గా క్లీన్గా చేస్తుంది. ఏమున్నా చెత్త మాడి ఆకులు, మాడి పండ్ల ఆకులు ఉంటాయి కదా, ఆకులతోనే పెడితే నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా మంచిగా చేస్తుందో మా మమ్మీ. మా అమ్మమ్మ అయితే బోల్ తోముతుంది అటు సైడ్, ఇటు సైడ్ మా మమ్మీ తోరణాలు కడుతుంది. వెనక కూడా కట్టాలి మమ్మీ, కడుతుంది కాసేపైనాక. ఇప్పుడైతే మొత్తం దర్వాజా కడుతుంది. ఇంటి ఇంటి లోపలికి రాగానే అందంగా ఉండాలి కదా ఇండ్లు, అందుకు.
ఇంట్రడక్షన్ అయితే చూసేశారు కదా! జున్ను నార్మల్గానే వీడియో తీస్తుంది అనుకున్నా కానీ చాలా బాగా తీసింది. తన వాయిస్ కోసం అయితే నేను ఆ క్లిప్ అయితే ఉంచేసానమాట. ఇంక ఇక్కడ అమ్మ గిన్నెలు కడుగుతుంది అని చెప్పింది కదా, అవి గిన్నెలు అయితే కాదు, అది రాగి చెమ్మ అనమాట. అమ్మవారికి గుడి దగ్గర యూజ్ అవుతుంది అని చెప్పేసి అయితే కడుగుతుందనమాట. ఇంకా అది నార్మల్గా ఊళ్ళలో ఎలా కడుగుతారో తెలుసు కదా, అలానే కడుగుతుంది. అమ్మ దాన్ని అలా కడగకూడదే, పీతాంబరం పెట్టాలి అని చెప్పేసి అంటే ఏది పెట్టినా మళ్ళీ చివరిగా నల్లగా అయిపోతుంది, ఇంకా వాడుకున్నంతసేపే బాగుంటుంది అని చెప్పేసి అయితే అమ్మ గట్టిగా దోమేసిందనమాట. ఇంక ఇక్కడైతే నేను కొత్త పట్టీలు అయితే తీసేసుకున్నా డైలీ వేర్కి. నార్మల్గా ఫంక్షన్స్కి ఏదైనా పండగలకి పెట్టుకోవడానికి వేరే పట్టీలు ఉన్నాయి, ఇవి వచ్చేసి డైలీ వేర్ పట్టీలు అనమాట. చాలా సింపుల్గా తీసుకున్నా, ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ పొత్తిపోయడానికైతే వస్తున్నారనమాట. మా ఇల్లు అయితే ఊరికి ఒక ఒక వీ లాస్ట్లో ఉంటుందన్నమాట కొంచెము. మా సైడ్ ఇంకొక పది ఇల్లులు అలా దాటేస్తే ఊరు చివరు ఉంటుందన్నమాట. ఊరికి పొత్తి అనేది నాలుగు దిక్కుల పోస్తారు కాబట్టి పొత్తి పోయడానికి అయితే వచ్చేసారు. పొత్తి అనేది చాలా ఇంపార్టెంట్ ఇలాంటి పండగలు చేసుకున్నప్పుడు. సో అందుకోసం మనైతే పొత్తి పోస్తున్నారు. ఇక పండగ కాబట్టి ఇంటికి అయితే గున్న గుమ్మాలకి తోరణాలు అవి అన్నీ కట్టాలి కాబట్టి కడుతున్నా. ఇంకా నాకు ఇవైతే కట్టడాలు అయితే అయిపోలేదు. ఇప్పుడు ఎలాగూ సమ్మర్ కాబట్టి పూలు అవి ఏం దొరకట్లేదన్నమాట. సమ్మర్కి అసలు పువ్వులు బంతి పూలు అయితే అసలు మార్కెట్లో కూడా లేవన్నమాట. లాస్ట్ ఇయర్ కొన్నైనా దొరికాయి కానీ ఈ ఇయర్ అయితే అవి కూడా దొరకలేదు. సో అందుకోసం అని చెప్పేసి నార్మల్గా డిమార్ట్లో తీసుకొచ్చిన ఆర్టిఫిషియల్ అయితే ఉంటే ఇంకా అవి డెకరేటెడ్గా ఉంటాయి కదా, బాగుంటాయి అని చెప్పేసి అయితే అలా పెట్టేశాను అనమాట. ఇంకా ఫైనల్గా ఈ గంప అయితే మెయిన్ అనమాట. టోటల్ ఈ పండక్కి గంపనే హైలైటెడ్, ఈ గంపనే మెయిన్ అనమాట. ఈ గంపని అలంకరించడానికైతే చాలా టైం పట్టిద్ది, చాలా నిదానంగా కూర్చొని చేయాలి. ఎందుకంటే గంప ఎంత బాగుంటే మనకి ఇంట్లో అంత బాగా అనిపిస్తుంది. సో అందుకోసం అని చెప్పేసి గంపనైతే మంచిగా పూజించడానికైతే కూర్చున్నారు అమ్మ ఇంకా మా అక్క అంటే పిన్ని అనమాట, అమ్మ వాళ్ళ సిస్టరు. ఇంకా నేనైతే కొంచెం వీడియో క్లిప్ తీసుకుంటూ నేను కూడా బొట్లు పెట్టాను. కాకపోతే ఇంకా వీడియో నేనే తీసుకోవాలి, ఎవరు లేరు. జున్ను ఆడుకోవడానికి వెళ్ళిపోయింది అనమాట, లేకపోతే తనే తీస్తుండే.
ఇంకా అలా ఇంకా బొట్లయితే పెడుతున్నాము. మా అమ్మకి ఇలాంటి treditional గా ఏదైనా వ- పనులు చేయాలి అంటే చాలా డెడికేటెడ్గా చేస్తుందన్నమాట. చాలా ఇంట్రెస్టు. అసలు ఆ బొట్లు పెట్టడంలోనే కళ ఉట్టి పడేలా పెట్టిద్ది మా అమ్మ, అంత నీట్గా పెట్టిద్ది అనమాట. ఇంకా అమ్మ నుంచే నేను నేర్చుకున్నా. నాకు అసలు ఎలాంటి పండగలు ఏవన్నా జరుగుతాయి అని అంటే మాత్రం ఏదన్నా అలంకరించాలి అని అంటే చాలా నిండుగా ఉండాలి, అలా అలవాటైపోయింది అమ్మ దగ్గర నేర్చుకున్నాను కాబట్టి. ఇంకా ఏదైనా అమ్మని చూసే నేర్చుకున్నా నేనైతే. ఇక్కడ మీరు అనుకోవచ్చు కనీసం గంపకైనా కూడా ఇలాంటి పెట్ ఇలాంటివి కాకుండా న్యాచురల్ ఫ్లవర్స్ పెట్టొచ్చు కదా అని. కానీ అస్సలు దొరకలేదండి. మార్కెట్కి వెళ్ళాము, దొరకలేదు. సో అందుకోసం అని చెప్పేసి నూరు వరాల పూలు తెలుసా, ఇంకా ఆ ఫ్లవర్స్ అయితే దొరికాయి. వాటితో పెట్టేసి ఇంకా ఇలాంటివి ఇవైతే కొత్తవి అనమాట. అంటే ఇంతకు ముందు అయితే అసలు యూస్ చేయలేదు. సో అందుకోసం అని చెప్పేసి అమ్మ ఏం చేసింది, ఏమో ఉంటాయిలే అని చెప్పేసి తీసుకొచ్చింది. కానీ ఇంకా ఫైనల్గా అవే అనేది గంపకైతే అలంకరించేసాము. ఇంకా అత్తమ్మ మామయ్య కూడా సాయంత్రం టైంలో వచ్చే వచ్చేసారనమాట. ఇంకా ఈ చీర అయితే అమ్మ కట్టుకున్న చీర అయితే అమ్మమ్మ కాశీ నుండి తీసుకొచ్చింది. అమ్మ అసలు యాక్చువల్లీ వేరే శారీ తీసుకుంది, కానీ అమ్మమ్మ లేదు ఈ ఆ గంగమ్మ పండక్కి కట్టుకో అని చెప్పేసి అనింది. మా అందరినీ కట్టుకోమని చెప్పింది అనమాట. అందరం కట్టుకున్నాము మేమైతే. చాలా బాగున్నాయి శారీస్ అయితే, చాలా సాఫ్ట్గా చాలా కంఫర్టబుల్గా ఉన్నాయన్నమాట. ఇక ఇక్కడ ఒక అతనైతే వచ్చారు కదా, వాళ్ళైతే ఒగ్గోళ్ళు అనమాట. వాళ్ళు వచ్చాకే ఇంట్లో నుండి గంప అనేది అయితే బయటకి రావాలి. అప్పటి వరకు మనం బయటకు అనేది గంపని తీయకూడదు. దేవుడి దగ్గర పెట్టేసి దీపం అనేది పెట్టేసుకోవాలన్నమాట. సో అమ్మ గంపలో అయితే దీపం పెట్టేసింది. బోనానికి సంబంధించినవి అన్నీ పెట్టేసుకుంది. అంటే కుండ, బియ్యము, బెల్లము, పోక, వక్క, జాకెటి ముక్క అన్నీ అమ్మవారికి సంబంధించినవి అన్నీ పెట్టేసింది అనమాట. ఇంకా వాళ్ళు వచ్చాకే గంపని ఎత్తుకొని బయటకు రావాలి. అప్పటి వరకు అసలు గంపని ముట్టుకోకూడదు. ఇంకా వాళ్ళు వచ్చే ముందే అమ్మ టెంకాయ కూడా కొట్టేసింది. రాగానే అడిగాడు అతను, ఆ టెంకాయ కొట్టారంటే కొట్టాము అని అంటే, సరే ఇంకా కదిలించండి, ఫైవ్ మెంబర్స్ కలిపి ఎత్తండి అని చెప్పేసి అంటే ఇంకా అత్తమ్మ వాళ్ళు వాళ్ళందరూ అయితే ఐదుగురు కలిపి ఎత్తేసుకున్నారనమాట. ఇంకా తర్వాత అమ్మ బయటకు వచ్చేసింది. ఈ తర్వాత కూడా మళ్ళీ ఇంకా గుమ్మం అంటే ముఖద్వారం ఉంటుంది కదా ఇంటికి, అక్కడ కూడా గుమ్మడికాయతో దిష్టి తీయాలి కాబట్టి అక్కడ ఆగిపోయింది. ఈ ఇవి అయితే మా ఇంటి తర్వాత ఉండే వాళ్ళ గంపలు. ఇన్ని గంపలైతే ఇంకా వచ్చేసారి చాలా గంపలైతే బయటకు వచ్చేసారనమాట. ఇంకొక విషయం అయితే చెప్పాలి మీకు. ఇది మా ఊర్లో జరిగే మూడో పండగ అనమాట. ఇంకా ఇంతకు ముందు రెండు సంవత్సరాలు కూడా ఎప్పుడైతే మా ఊళ్ళో గంగమ్మ తల్లి గుడి కట్టి అమ్మవారి ప్రతిష్టాపన చేశారో ఆ సంవత్సరం నుంచి మా ఊళ్ళో మంచిగా పంటలు పండుతున్నాయి, అందరూ హ్యాపీగా ఉన్నారు. సో అందుకోసం అని చెప్పేసి ఈ పండగని ఓన్లీ మా యాదవులే కాదు, ఈ పండగ మెయిన్లీ యాదవులకే ఉంటుంది. సో అలా కాకుండా మా ఊళ్ళో వాళ్ళందరూ పండగకైతే అటెండ్ అవుతారనమాట. ఈ గంపలన్నీ తీసుకువెళ్ళాక నెక్స్ట్ డే చాలా పెద్ద ప్రాసెస్ ఉంటుంది. పట్నాలు వేయడము, అమ్మవారికి ఒడిబియ్యం పోయడము, అదంతా ప్రాసెస్ ఉంటుంది అనమాట. ఆ ఆ పండక్కి అయితే చిన్న, పెద్ద, వాళ్ళు వీళ్ళు ఎలాంటి తేడా లేకుండా ఊళ్ళో ఉన్న ప్రతి ఒక్కరూ ఆ పండగకైతే అటెండ్ అయిపోయి అమ్మవారిని మంచిగా మొక్కుకొని, మనస్ఫూర్తిగా మొక్కుకొని కొబ్బరికాయలైతే కొట్టేసి ఇంకా మంచిగా దండం పెట్టుకొని అయితే వస్తారనమాట. చాలా బాగా అంటే చాలా బాగా హ్యాపీగా ఉన్నారు. చెప్తూ ఉంటారు ఊళ్ళో కూడా, అమ్మవారిని అయితే ఎప్పుడు ప్రతిష్ఠించారో అప్పటి నుండి ఊళ్ళో అన్ని మంచిగా పంటలు పండుతున్నాయి అని చెప్పేసి. ఏ అమ్మవారైనా ఊళ్ళి ఊరి మంచి కోసమే కోరుకుంటుంది. అమ్మవారి ఆశీస్సులు ఉంటే ఆ ఊరి గ్రామం అంతా మంచిగా ఉంటారు. పండగలు కూడా మంచిగా చేసుకుంటారు. ఇంకా ఫైనల్‌గా గంపలైతే చాలా ముందుకెళ్ళిపోయాయి. ఆల్మోస్ట్ ఊరి మధ్యలోకైతే వచ్చేసారనమాట. ఇంకా తర్వాత ఆ డాన్స్‌లేయండి అని చెప్పేసి అంటే చాలామంది చేస్తున్నారు. కాకపోతే ఇక్కడ కోలాటం పాటలు అవి పెట్టుకొని అమ్మ వాళ్ళు కూడా డాన్స్ చేస్తున్నారనమాట. ఇంకా ఇక్కడైతే అమ్మ కూడా డాన్స్ చేస్తుంది. గుర్తుపట్టారా? ఎంతమంది గుర్తుపెట్టారో తప్పకుండా కామెంట్ చేయండి. మరి అమ్మ డాన్స్ చేస్తూ ఉంటే గంపను ఎవరైనా ఎత్తుకోవాలి కదా! మరి నేను ఉండంగా ఎవరు ఎత్తుకుంటారు? సో, అందుకోసం అని చెప్పేసి నేనైతే గంప కూడా ఎత్తుకున్నా. అప్పటికే చాలా టైం అయిపోయింది కాబట్టి అమ్మకి తల బరువు అయిపోయిందనమాట. స్టిల్ అదేంటో గానీ అసలు గంపనెత్తుకుంటే మన నడుం భాగం వరకి చెరువులో గానీ, సముద్రంలో గానీ, అలలలో ఆ తడలకి ఎలా నెట్టేస్ నెట్టేస్తాదో అలా జరిగిద్దనమాట. చాలా తలపోటు రావడము, మనం నీళ్ళల్లో ఉండి నీళ్ళ మనల్ని ప్రెషర్ నెట్టేసినట్టు ఆ ఫీలింగ్ వస్తది గంపనెత్తుకుంటే. నేనైతే టూ ఇయర్స్ ఎక్స్‌పీరియన్స్ అయితే చేశాను. ఎందుకంటే ఎత్తుకున్నాను కాబట్టి. ఇంక ఇక్కడ మా ఊరి గ్రామ పంచాయతీ. ఇక్కడైతే చాలా ప్లేస్ ఉంటది. చాలా చాలా అంటే చాలా ప్లేస్ ఉంటదనమాట. ఇంక ఇక్కడ అన్ని గంపలను తీసుకొచ్చి ఇక్కడ పొత్తి పోయాలి అని చెప్పేసి అన్ని గంపలను ఇక్కడ స్టాప్ చేశారనమాట. ఇంకా చాలా గంపలు కూడా ఉన్నాయి. వచ్చేవాళ్ళు ఉన్నారు. వాళ్ళని కూడా పక్క వీధిలో అంటే ఇటు సైడ్ అటు సైడ్ ఉంటారు కాబట్టి వాళ్ళని కూడా ఇక్కడికి రమ్మని ఇక్కడే పొత్తి పోసి ఆ తర్వాత టెంపుల్‌కెళ్ళిపోవచ్చు. లేకపోతే ఊరు అనేది దాటితే బయట అనేది చీకటి ఉంది అంటే లైట్స్ అవి ఏమీ లేవన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి లైట్ ఉన్న దగ్గరే చేసేద్దాము అని చెప్పేసి అనుకున్నారు. ఇంకొకటి ఏంటి అని అంటే అప్పటికే కాస్త గాలి దువారం రావడము, ఉరుములు, మెరుపులు, చినుకులు కూడా పడ్డాయి. మళ్ళీ వర్షం పడితే ఈ ప్రాసెస్ అనేది చేయకుండా అయిపోయిద్దేమో, ఇక్కడే కంప్లీట్ చేసేసుకుంటే అయిపోయిద్ది అని చెప్పేసి ఇక్కడ ఇక్కడ ఊళ్ళోనే చేశారనమాట ఆ ప్రాసెస్. వర్షం పడితే గనక అసలు ఈ పండగ అయితే అసలు ఘోరంగా అయితుండే. చాలామంది అసలు అందరూ టెన్షన్ పడ్డారు. ఎందుకంటే ఇంతమంది వచ్చేవాళ్ళు కాదు వర్షం పడితే. ఎందుకంటే ఆల్రెడీ ఆ టైంకి అయితే అర్ధరాత్రి టైం అవుతుంది కాబట్టి ఆ టైంలో ఎలా పడితే అలా వెళ్ళలేరు కదా, చాలా ఇబ్బంది అవుతుండే. అందరూ టెన్షన్ పడ్డారు. కానీ అమ్మవారి దీవెనల వల్ల అసలు వర్షం ఏమీ పడలేదు. అందరూ అసలు అమ్మవారిని అయితే అమ్మ తల్లి నీ పండగ నువ్వే ఎలా చేసుకుంటావో, మమ్మల్ని చేయనిస్తావా లేదా అని అమ్మవారి మీదే భారం వేశారు. కానీ అమ్మ అంత సులువుగా తన పండగని జరుపుకొనియకుండా ఉండలేదన్నమాట. ఫైనల్గా అయితే వర్షం అది ఏమీ పడలేదు. ఇంక ఇక్కడ పొత్తిపోయడం అయితే ప్రాసెస్ స్టార్ట్ చేశారు. ఈ పొత్తి పోయడం స్టార్ట్ చేశాక ఇంకా మిగతాదైతే కొంచెం ఓన్ వాయిసే ఉంటుంది, బాగుంటుంది, కథ అది చెప్తారనమాట. నేను ఆ వీడియో అదే పెట్టేస్తా, వాయిస్ ఓవర్ అది ఏది ఇవ్వను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి.
మా ఇంటి దేవత మాయల గంగమ్మ కంపలకు పొత్తు సెలవే నానయ్యో.
<laughs>
ఏటి గట్లు కలిగి పాటి బండ్లు కలిగి మా దీవెన కలిగి మళ్ళీ భాగ్యాలు కోరి కవ్వన నీళ్లు ముందు కోరి సెల్ల కవ్వన నీళ్లు సముద్రాలు కోరి పాల కవ్వన నీళ్లు పర్వతాలు కోరి పాల ప్రాసాదం లేని గొల్లలు నేతిలో నేరం లేని గొల్లలు ఏకదా కవం పతి పార్వతి లోపలికి రావాలి కంపలు అస్తమించి రాదు. పార్వతి వింటవు ఎల్లమ్మ ఎల్లమ్మ, నువ్వు పంచకళ్యాణమే ఎల్లమ్మ ఎల్లమ్మ. చలో చలో. పార్వతి వింటవు ఎల్లమ్మ ఎల్లమ్మ, నువ్వు పంచకళ్యాణమే ఎల్లమ్మ ఎల్లమ్మ. అదిగా పుట్టల్లో పుడితివి ఎల్లమ్మ ఎల్లమ్మ, నువ్వు పుట్టల్లో పెరిగావు ఎల్లమ్మ ఎల్లమ్మ. ఆ గట్టుల్లో పుడితివి ఎల్లమ్మ ఎల్లమ్మ, నువ్వు గట్టుల్లో పెరిగిన ఎల్లమ్మ ఎల్లమ్మ. అమ్మ నీ గట్టు చుట్టే ఎల్లమ్మ ఎల్లమ్మ, ఈ కదలకుండలే ఎల్లమ్మ ఎల్లమ్మ.
రేవంత్ అన్న వెనకాల రేవంత్ గాడే కదా? రేవంత్ అన్న ఎన్నుకుండేది ఎన్నుకున్నది మానసక్క వాళ్ళ అన్న కదా?
ఆ మెట్టులో పెడితే ఎల్లమ్మ ఎల్లమ్మ, నువ్వు మెట్టులో పెరిగావు ఎల్లమ్మ ఎల్లమ్మ.
ఆ కావచ్చు, ఆయననే. వాళ్ళ అన్నయ్య ఉన్న క్రిష్ వాళ్ళ బాబాయ్ అన్నదమ్ములే కదా ఎట్లాగూ.
నీ మెట్టు ఎల్లమ్మ ఎల్లమ్మ, ఈ మేకపోతులే ఎల్లమ్మ ఎల్లమ్మ. నీ మెట్టు చుట్టే ఎల్లమ్మ ఎల్లమ్మ, ఈ మేకపోతులే ఎల్లమ్మ ఎల్లమ్మ.
అమ్మమ్మ ఎక్కడున్నది?
చేతుల కవ్వల సేరాట సేరాట, నీ నెత్తిన కరిగే బుడ్డాట ఎల్లమ్మ. అదిగా పరిగెత్తి పోతే తెల్లమ్మ ఎల్లమ్మ, నీకు బాణమగతే తెల్లమ్మ ఎల్లమ్మ. ఓ సురగతి పోతే తెల్లమ్మ ఎల్లమ్మ, నీకు సులమగతే తెల్లమ్మ ఎల్లమ్మ.
మూడు చుట్లేయాలా?
అమ్మ బగబగ మంది సూర్యుడే ఎల్లమ్మ, నువ్వు పుట్టుగా పెడుతుంది ఎల్లమ్మ ఎల్లమ్మ. ఓ దాసుమావులే ఎల్లమ్మ ఎల్లమ్మ, నీ తల పప్పులే ఎల్లమ్మ ఎల్లమ్మ.
దాసబాబులే ఎల్లమ్మో ఎల్లమ్మ.
అమ్మ చేరిపోతులే ఎల్లమ్మ ఎల్లమ్మ నీ జడగప్పులే ఎల్లమ్మ ఎల్లమ్మ. అమ్మ పిచ్చ పురుగులే ఎల్లమ్మ ఎల్లమ్మ.
గంగమ్మ తల్లి దయ వల్ల వర్షాలు మంచిగా పడి మంచిగా పంటలు పండి రైతులందరూ హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇదే మా ఊరి గంగమ్మ తల్లి పండగ. మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేసి వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. Thank you.